శ్రీమాత్రే నమః. హనుమంతుని జన్మోత్సవం వైశాఖ శుద్ధ దశమి నాడు జరుపుకుంటాం. ఈరోజు హనుమంతుడు భక్తులు రోజంతా ఉపవాసం ఉండి hanuman చాలీసా పఠనం, రామనామం జపం చేస్తారు. హనుమంతుడి జన్మ వృత్తాంతం శివపురాణం, రామాయణం మొదలైన గ్రంథాలలో అనేక అనేక గాథలతో వివరించబడింది. వివరించి ఉన్నది. హిందూ పురాణాల ప్రకారం పుంజికస్థల అనే అప్సరస అంజన అనే వానర కాంతగా జన్మించెను. కేసరి అనే వానర వీరుని పెళ్లాడెను. వారు సంతానం కొరకు భక్తితో శివుని ఆరాధించారు. అప్పుడు వాయుదేవుడు శివుని తేజస్సు పండు రూపంలో అంజన నొసగెను. అంజనకు జన్మించిన సుతుడే ఆంజనేయుడు. కేసరి నందనుని వాయుపుత్రుని అనుగ్రహంతో జన్మించినందున వాయుసుతుడిగా అంటారు. సంప్రదాయాన్ని అనుసరించి హనుమంతుడు ఉపాసకులు కూడా ఈ పండుగ జరుపుకుంటారు. శ్రీరామనవమితో పాటు కొందరు ఈ జన్మోత్సవం కూడా జరుపుకుంటారు. జన్మ వృత్తాంతం. ఒకసారి దేవలోకమునందు దేవేంద్రుడు కొలువుతీరియున్న సమయాన పుంజికస్థల అను అప్సరస కాంత బృహస్పతి వద్దకు చేరి హాస్య ప్రసంగం చేయసాగెను. ఆమె యొక్క హావభావాలకు, వికారాలకు బృహస్పతి మిక్కిలి ఆగ్రహించి నీవు భూలోకమందు వానర స్త్రీగా జన్మించుగాక అని శాపం పెట్టాడు. అంత ఆ పుంజికస్థల తన తప్పుదని మన్నించమని, శాప విమోచనం ఇమ్మని పరిపరి విధాలుగా ప్రార్థించింది. దానికి బృహస్పతి సంతసించి నీవు భూలోకమందు హనుమంతునికి జన్మ ఇచ్చిన తరువాత తిరిగి దేవలోకానికి రాగలవని అనుగ్రహించెను. ఇది కంబ రామాయణం కథలో గల వృత్తాంతం. ఆ శాప కారణంగా పుంజికస్థలం భూలోకమందు వానర కన్యగా జన్మించి కేసరి అను అందమైన వానరుని ప్రేమించి వివాహమాడింది. అనంతరం ఆమె గర్భం దాల్చి శివాంశభూతుడైన శ్రీ ఆంజనేయ స్వామికి తిరుమలలోని అంజనాద్రి పై జన్మనిచ్చింది. జై శ్రీరామ్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.